Devara cinema సలార్ని కొడుతుందా? దేవరా సినిమా త్రిబుల్ ఆర్ రికార్డ్స్ని బ్రేక్ చేస్తుందా? ఇలా చాలామంది మైండ్లో ఉన్న క్వశ్చన్స్కి ఈరోజు నేను కొద్దిగా ఆన్సర్ చెప్పాలనుకుంటున్నాను. Triple R triple R cinema ఒక సంచలనం అని చెప్పుకోవాలి. ఆ టైంలో ఆల్ టైమ్ రికార్డ్స్ని క్రియేట్ చేసింది. ఆల్మోస్ట్ ఏపీటీజీలో డెబ్బై ఐదు కోట్ల షేర్ని కలెక్ట్ చేసింది త్రిబుల్ ఆర్. ఆ తర్వాత చాలా సినిమాలు రిలీజ్ అయినా కూడా త్రిబుల్ ఆర్ దరిదాపులో కూడా వెళ్ళలేకపోయాయి, త్రిబుల్ ఆర్ రికార్డ్స్ని బ్రేక్ చేయలేకపోయాయి. కానీ ఇప్పుడు అందరి మైండ్లో ఉన్న ఆలోచన, దేవరా సినిమా త్రిబుల్ ఆర్ రికార్డ్స్ని బ్రేక్ చేస్తుందా, పోనీ దరిదాపుల్లోకైనా వెళ్తుందా? దీని గురించి నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, దేవరా జూనియర్ NTR అరవింద సమేత తర్వాత సోలోగా వస్తున్న సినిమా, కొరటాల శివ జూనియర్ NTR కాంబినేషన్లో రాబోతున్న రెండో సినిమా. దేవరాకి బీభత్సమైన క్రేజ్ ఉందని చెప్పుకోవాలి. యూఎస్ మార్కెట్లో టికెట్స్ అలా వదిలిన వెంటనే టికెట్ల సేల్లు బీభత్సంగా పెరిగిపోయాయి. ఇప్పటికీ ముప్పై మూడు వేల టికెట్లు సేల్ అయ్యాయంటే దేవరా క్రేజ్ ఎంత ఉందో మీరు అర్థం చేసుకోవాలి. ఆల్మోస్ట్ ట్రైలర్ రిలీజ్ కాకముందే పదిహేను కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసిందంటే ఎన్టీఆర్ క్రేజ్ అమెరికాలో బీభత్సం ఉందని చెప్పుకోవాలి. యూఎస్లో ఒకటే కాదు, ఏపీటీజీలో కూడా దేవరాకి బీభత్సమైన క్రేజ్ ఉంది. అరౌండ్ పదిహేడు వందల థియేటర్లో దేవరా రిలీజ్ అవబోతుంది ఏపీటీజీలో. రాయలసీమ రాయలసీమ అంటే జూనియర్ NTR గడ్డ అని చెప్పుకుంటారు. అక్కడ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అయిందంటే సెలబ్రేషన్స్ మోత మోగుతాయి, థియేటర్ల దగ్గర ఒక పండగ వాతావరణం ఉంటుంది. రాయలసీమలో ఈసారి కర్నూలు, అనంతపూర్ లాంటి సిటీస్లో త్రిబుల్ ఆర్ని బ్రేక్ చేస్తామని జనాలు అంటున్నారు. నా పర్సనల్ ఎక్స్పెక్టేషన్ కూడా బ్రేక్ చేస్తుందని నాకు అనిపిస్తుంది. Not only Rayalaseema, Nizam, East Godavari, West Godavari, Nellore, Uttarandhra ఇలా ప్రతి ఏరియాలో దేవరా రికార్డ్స్ బ్రేక్ చేయడం ఖాయం అనిపిస్తుంది. అలాగే బెనిఫిట్ షోలకు వచ్చేటప్పటికి మూడు వందల యాభై బెనిఫిట్ షోలు పడతాయని ట్రేడ్ పండితులు చెప్తున్నారు. ఇప్పుడు దేవరాకున్న క్రేజ్ చూస్తుంటే నాకు ఒకటే అనిపిస్తుంది, ఇరవై ఏడవ తేదీ కలెక్షన్ల సునామీ క్రియేట్ అవ్వడం ఖాయం అనిపిస్తుంది. Not only U S, Rayalaseema, Nizam, Uttarandhra, Nellore, East Godavari ఇలా ప్రతి ఏరియాలో జూనియర్ NTR వేట మొదలవడం ఖాయం అనిపిస్తుంది. దేవరాకి ఏపీ టీజర్ ఉన్న క్రేజ్ చూస్తుంటే ఇరవై ఏడు తేదీ కలెక్షన్ సునామీ రాబోతుంది అనిపిస్తుంది. కొరటాల శివ ఆచార్య తర్వాత మంచి కంబ్యాక్ ఇవ్వబోతున్నాడు అనిపిస్తుంది. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం దేవరా ఏపీ టీజీలో యాభై ఐదు నుంచి అరవై కోట్ల షేర్ రాబోతుంది అనిపిస్తుంది. మీ అంచనాలు ఎలా ఉన్నాయో కింద కామెంట్లో చెప్పండి.